బద్వేల్ నియోజకవర్గం రెవెన్యూ యంత్రాంగం పనితీరుపై కలెక్టర్ గారు దృష్టి సాధించి ప్రభుత్వ భూములు ఆక్రమించే భూమాఫియాను అరికట్టే విధంగా చర్యలు తీసుకోవాలని రాయలసీమ అభివృద్ధి వేదిక నేత కారు ఆంజనేయులు మీడియాతో మాట్లాడారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహైదు నెలలు దాటిపోయింది. ఈ పదహైదు నెలల కాలంలో పేరు మార్చారు. అంతకుముందు స్పందన ఉండేది, ఇప్పుడు ప్రజా ఫిర్యాదుల వేదిక అనేటువంటి పేరుతోటి. ఏది ఏమైనా రెండు కూడా అలాంటి వేదికలే. ఈ వేదికలలో గతంలో తీసుకొని ఫోటో తీసుకొని పంపించేవాళ్ళు, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఈ మధ్యకాలంలో కేటీవీ కూడా దీని మీద ఒక చర్చా వేదిక కడప జిల్లాలో పెట్టేది. ఈ నిన్న ఎనిమిదవ తేదీన కలెక్టరేట్లో ఇరవై ఏడు మంది ఎంఆర్ఓలు, నలుగురు ఆర్డీఓలు, డిఆర్ఓ గారు, జేసీ గారు, కలెక్టర్ గారు, మొత్తం రెవెన్యూ యంత్రాంగం అంతా సభాభవన్లో కూర్చొని, అంటే ముఖ్యమంత్రి నుంచి వచ్చిన అర్జీలు కానీ, లేకపోతే లోకేష్ నుంచి వచ్చినటువంటి అర్జీలు కానీ, అట్లా ముఖ్యమైనటువంటి అర్జీలు చాలా కాలం నుంచి పెండింగ్లో ఉండేటువంటి అర్జీదారులందరినీ కూడా నిన్న పిలవటం జరిగింది. దానికి నేను కూడా అటెండ్ అయ్యా. కడపలో బుగ్గవంకకు సంబంధించి గత సంవత్సరం పదే నెలలో నేను ప్రభుత్వానికి పెట్టా. ఆ రోజు లోతోటి శివశంకర్ ఉన్నారు. ఆ రోజు ఆయన చాలా క్లారిటీగా ఆర్డీఓ గారికి ఆదేశాలు ఇచ్చాడు. గతంలో ఉన్నటువంటి ఆర్డీఓ గారు దాన్ని ఖచ్చితంగా సర్వే చేయాలి అని చెప్పి పట్టుబట్టి సర్వే చేసి ఒక వెంచర్ను కూల్చడం కూడా జరిగింది. కానీ ఆ రోజు ఉన్నటువంటి ప్రెజర్ రెవెన్యూ యంత్రాంగం మీద విపరీతంగా ఉండి ఆ రోజు ఆగిపోయింది. అంతలోనే దురదృష్టవశాత్తు ఆ కలెక్టర్ గారు ట్రాన్స్ఫర్ కావటం, అది ఆగిపోవటం జరిగింది. లోకేష్ గారికి కూడా మేము పంపించడం జరిగింది. పంపించిన తర్వాత లోకేష్ గారు కూడా దాని మీద సీరియస్గా రెస్పాండ్ అయినట్టు అర్థమైంది. ఎందుకంటే మేము పంపించిన తర్వాత ఆయన పదే పదే ఆయన ఆఫీస్ నుంచి మాకు ఫోన్లు వచ్చాయి, మీ మీరు పెట్టిన అర్జీ పరిష్కారం అయిందా లేదా, మీరు ఏమంటుండరు రెవెన్యూ వాళ్ళు, ఆర్డీఓ ఏమంటున్నాడు, ఎంఆర్ఓ ఏమంటున్నాడు అనేటువంటిది పదే పదే ఒక ఏడెనిమిది సార్లు మమ్మల్ని విచారించడం జరిగింది. ఏడెనిమిది సార్లు ఆర్డీఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, సర్వేర్ గారు కానీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండరు అని చెప్పి మేము సమాధానం చెప్పాం. అదంతా రికార్డ్ అయినట్టు నిన్న అర్థమైంది. తర్వాత అలాగే బద్వేలు విషయంలో ఎన్జిఓ బిట్లలో అది వంద కోట్ల రూపాయలకు పైబడి స్కామ్, అది ఒక పెద్ద స్కామ్ నడుస్తుంది ఇప్పటికి కూడా. అక్కడికి పులివెందులకు సంబంధించిన గత ప్రభుత్వ పెద్దలకు సంబంధించిన ఒక అధికారి, వాళ్ళ బంధువులకు సంబంధించిన ఒక అధికారి అక్కడ తహసీల్దార్గా ఉండటం, వాడు దాన్ని మేనేజ్ చేస్తున్నాడు అనేటువంటిది అర్థమయ్యి మీకు మేము లోకేష్ గారి దృష్టికి తీసుకుపోయాం. నేరుగా లోకేష్ గారికే పోయి లోకేష్ గారికే చెప్పాం విషయం. చెప్పిన తర్వాత ఆయన సీరియస్గా పరిగణలోకి తీసుకున్నారు. అక్కడ ఒక చర్చి ఉంటే, అంటే అక్కడ రెడ్డి గారు తప్ప వేరే వాళ్ళు ఉండకూడదు. ఆ రోజు ఎన్జిఓలకి ఇచ్చింది, ఈరోజు మొత్తం ఒకే సామాజిక తరగతికి సంబంధించిన ఏరియా లాగా దాన్ని తయారు చేశారు. తయారు చేస్తే అక్కడ తొమ్మిది ఎకరాలు గుడులకు గోపురాలకు వీటికి ఇచ్చారు. రోడ్లు కూడా ఆక్రమించి ఈరోజు గుళ్ళు కడతా ఉన్నారు, రోడ్లను ఆక్రమించి ఇల్లు కడతా ఉన్నారు. ఈ అంశాల జోలికి పోకుండా ఒక ఇరవై సెంట్లలో చర్చి ఉంటే చర్చిని పగలగొట్టకుండా, అంటే పొమ్మనకుండా పొగబెట్టే కార్యక్రమాన్ని అక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారు చాలా సీరియస్గా తీసుకున్నారు. ఆ విషయాన్ని మేము మున్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీ, తర్వాత సిడిఎంఏ గారికి, తర్వాత లోకేష్ గారికి, వీళ్ళందరి దృష్టికి, నారాయణ గారి దృష్టికి కూడా, ఇక్కడ మన మహానాడులో నారాయణ గారి దృష్టికి కూడా తీసుకుపోయాం. తీసుకుపోతే మేము సీరియస్గా తీసుకుంటామని చెప్పి అందరూ హామీ ఇచ్చారు. నిన్న అది చర్చకు రానికుండా కడపదేమో బుగ్గంక ఇష్యూ ఏమో కలెక్టర్ గారు నేరుగా జేసీ గారిని అపాయింట్ చేశారు, దాన్ని ఎంక్వైరీ జరపమని చెప్పి. కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలిపాం. కలెక్టర్ గారి దృష్టికి పోనీకుండానే బద్వేల్ తహసీల్దార్ గారు దీన్ని మేము అక్కడ పరిష్కారం చేస్తాంలేండి, అక్కడికి రండి అని చెప్పి అక్కడ మాట్లాడనీయకుండా నిన్న అడ్డుకోవడం జరిగింది. దానికి ఆర్డీఓ గారు కూడా మౌనంగా వహించడం అనేటువంటిది కొంత బాధ అనిపించింది. అందుకని రేపు అక్కడికి పోతా ఉన్నాం. నిన్న జరిగినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి సమస్యల మీద ఉదయం నుంచి సాయంకాలం దాకా వచ్చినటువంటి అందరికి కూడా భోజనం ఏర్పాటు చేసి అధికారులు చాలా ఓపికగా, చాలా నిదానంగా ప్రతి ఇష్యూను లీగల్గా ఎట్లా చేస్తే ఇది పరిష్కారం అవుతుంది అంటే పరిష్కారమా పరిష్కారం కాదా అన్న వ్యవహారంతో కలెక్టర్ గారు వ్యవహరించారు. ఇది రెండు వేల నాలుగుకు ముందు చూసాం, జేఎస్ రంజన్ గారు కలెక్టర్గా ఉన్నప్పుడు ఈ పద్ధతిలో జరిగింది. ఈరోజు ఈ కలెక్టర్ గారు ఈ పద్ధతిలో, ఈ జేసీ గారు ఈ పద్ధతిలో, జేసీ గారు మరి చాలా ఓపికగా ఏ సమస్య పైన చాలా వినటం, దాని పరిష్కార మార్గం చూపటం అనేటువంటి పద్ధతి నిన్న కలెక్టర్ గారి నుంచి జేసీ గారి నుంచి స్పష్టంగా కనపడింది. జేసీ గారికి కలెక్టర్ గారికి ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. బద్వేలు విషయాన్ని కలెక్టర్ గారు జేసీ గారు, ఎందుకంటే అక్కడ మహిళలంటే గౌరవం లేదు, దళితులంటే గౌరవం లేదు, బీసీలంటే గౌరవం లేదు, పేదలంటే గౌరవం లేదు ఆ తహసీల్దార్ గారికి. ఈ రకంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఓ పెద్ద మాఫియా అక్కడ నడుస్తూ ఉంది, భూ మాఫియా నడుస్తుంది. దాని వెనకల్లా తహసీల్దార్ ఉన్నాడు అనేటువంటిది మేము నమ్ముతూ ఉన్నాం. ఎందుకంటే మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఆ ఆధారాలతో సహా నిన్న కలెక్టర్ గారి దగ్గర కూర్చుందాం అనుకుంటే గోపవరం మండలం చివరగా వచ్చింది. అప్పటికే కలెక్టర్ గారు లేచిపోయారు, వేరే మీటింగ్ కారణంగా లేచిపోయారు. జేసీ గారు కూడా ఓపికగా కూర్చొని ఉన్నారు. కానీ చివరిలో వీళ్ళు కొంత గందరగోళం చేసి ఆ ఇష్యూను ముందుకు రానికుండా చేశారు. అవసరమైతే మళ్ళా రేపు కలిసిన తర్వాత ఆర్డీఓ గారిని కలిసిన తర్వాత సమస్య పరిష్కారం కాకపోతే మళ్ళీ జేసీ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. అవసరమైతే మళ్ళీ లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఇది ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ రకంగా డ్రైవ్ చేస్తే, అంటే ఈ ఆరు నెలల్లో వచ్చినట్టు పెండింగ్లో ఉన్న సమస్యలను డ్రైవ్ చేస్తే కడప జిల్లాలో రెవెన్యూ సమస్యలు బాగా పరిష్కారం అవుతాయి. మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే బద్వేలు పైన కలెక్టర్ గారు, జేసీ గారు కొన్ని టీములు వేసి టౌన్ పైన కానీ లేకపోతే మండలాల వారీగా టీములు వేసి ఒక నెల రోజుల పాటు డ్రైవ్ చేసి ఏ మండలానికి ఏ అధికారిని వేయాలనేటువంటిది టీములు వేసి అసైన్మెంట్ కమిటీ సంబంధం లేకుండా ఇచ్చినటువంటి భూముల పైన, అదేవిధంగా ప్రతి వెంచర్ పైన దృష్టి పెడితే గిన మొత్తం బద్వేల్లో ఉన్నటువంటి దాదాపు వేల కోట్ల రూపాయలు స్కామ్ బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. దాంట్లో ప్రధానంగా కొంతమంది రెవెన్యూ అధికారులు సహకరించడం కారణంగానే ఆ బద్వేల్లో భూమాఫియా చెలరేగిపోతుంది. ఈ రోజుటికి కూడా ఈ రోజుటికి కూడా నిన్న కూడా కనపడింది అది. ఆ మాఫియాకు సహకరించే త్రిపుల్ రెడ్డి గారు నిన్న కలెక్టరేట్లో స్పష్టంగా కనపడ్డాడు. ఓ మహిళ అడుగుతాంది, నన్ను అరవై లక్షలు నువ్వు డబ్బులు అడగలేదా అని. అందరు అధికారుల ముందర అడుగుతారు, నన్ను ఆన్లైన్ చేయించడానికి నా ఆరు ఎకరాలను నువ్వు అరవై లక్షలు అడిగావా లేదా అని ఒక మహిళ అడుగుతాంది. అంటే ఎంత పెద్ద ఎత్తున డబ్బులు చేతులు మారుతాయి అనేటువంటిది స్పష్టంగా కనపడతా ఉంది. ఈ చెప్తే ఆయన పరువు నష్టం అంటాడు, కేసులు అంటాడు, ఇంకొకటి అంటాడు, ఇంకొకటి అంటాడు, బెదిరించడానికి కొంతమంది మీద కేసులు కూడా పెట్టాడు. అంటే తన అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి పోలీస్ యంత్రాంగాన్ని కూడా వాడుకుంటుండు. కొత్తగా వచ్చిన ఎస్పీ గారు అట్లాంటి నిజ నిర్ధారణ లేకుండా, ఆధారాలు లేకుండా ఆయన ఇచ్చేటువంటి స్టేట్మెంట్లు తీసుకోకూడదని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.